నా పేరు సుదర్శన్, మాది ఎత్తొండ విలేజ్, కోటగిరి మండలు, నిజామాబాద్ డిస్టిక్. నేను వచ్చేసి ఎత్తొండలో నేను ఒక 5 ఎకరాలు కొత్తది KNM 1638 అని కొత్త రకం వరి వేశాను. ఇది యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చి ఫౌండేషన్ సీడు ఇది మా పొలంలో వేశాను. ఇది అన్ని పంటల కంటే హీల్డింగ్ ఎక్కువ ఉంటుంది, గింజ క్వాలిటీ ఉంటుంది, సేమ్ బీపీటీని పోలి ఉంటుంది. ఇది వచ్చేసి పంటకాలము 125 రోజులు పంటకాలం ఉంటుంది. ఇది యాసంగి రబీకి ఖరీఫ్కు అనువైన రకం, చీడపీడలను తట్టుకుంటుంది, అగ్గి తెగులు కానీ ఉల్లికోడును కానీ సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇది వచ్చేసి కొత్త వెరైటీ కూనారం యూనివర్సిటీ నుంచి విడుదల చేశారు, మన తెలంగాణ కూనారం యూనివర్సిటీ నుంచి. ఇది వచ్చేసి 45 నుంచి 50 బస్తాల దిగుబడి వస్తుంది. ఇది ఖచ్చితంగా ఎప్పుడు ఒకే రకమైన సీడ్ వేయడం వల్ల ఏంటంటే చీడపీడల్ని తట్టుకోలేవు, హీల్డింగ్ కూడా తక్కువ వస్తుంది, రోగాల బారిన పడుతున్నాయి. అవి వచ్చేసి పంట మార్పిడి చేయడం వల్ల విత్తనాలు ఏంటంటే మనకు మెయిన్ సీడ్ క్వాలిటీ చూసుకొని మన పంట పొలం ఇది అన్ని భూములకు అనువైన రకం ఇది KNM 1638 అనేది. దీంట్లో వచ్చేసి మనకు చీడపీడలను తట్టుకొని ఎక్కువ దిగుబడిని ఇచ్చే రకం ఇది. బీపీటీని పోలి తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి ఇస్తుంది. ఆలోచన అంటే నేను మామూలుగా కొత్త కొత్త వంగడాలు శాస్త్రవేత్తలు విడుదల చేసినవి చూస్తుంటాను. నేను నేల తల్లి కార్యక్రమంలో కానీ చూస్తుంటాను. శాస్త్రవేత్తలు ఏ యూనివర్సిటీలో ఏ ఏ రకాలు విడుదలవుతున్నాయి అనేది తెలుసుకొని మన ప్రాంతానికి అనుకూలమైనవి మళ్ళీ కొత్త రకాలు విడుదలైనవి మళ్ళా మినికిట్ దశలో ఉన్నాయి చూసి నేను ఫౌండేషన్ సీడ్ ఇది మనకు అనువైంది కాబట్టి తక్కువ రోజుల్లో హై ఈల్డింగ్ వస్తుందని, బీపీటీ కంటే నెల రోజుల ముందుగానే క్రాప్ వస్తుంది, చీడపీడలను తట్టుకుంటుందని తీసుకున్నాను. ఇది ఇప్పటి వరకు ఈ మండలంలో కానీ చుట్టుపక్కల విలేజ్లో కానీ ఎవరు వేయలేదు. ఫస్ట్ టైం నేను చూసి శాస్త్రవేత్తల్ని అప్రోచ్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకొని అక్కడ నుంచి యూనివర్సిటీ KNM university నుంచి తీసుకొచ్చాను. కేవీకే వాళ్ళ ద్వారా కాంటాక్ట్ అయ్యి వాళ్ళ యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చాను నేను. ఇది ఇప్పుడు క్రాప్ అయితే మీరు చూస్తున్నారు, ఇది 45-50 బస్తాలకు తగ్గకుండా ఉంది. ఒక్కొక్క కంకిలో వచ్చేసి 350 నుంచి 380, 420 వరకు కూడా ఉన్నాయి. దిగుబడి వచ్చేసి మనము 40 నుంచి 50 బస్తాలు అంచనా, 50 బస్తాలు ఖచ్చితంగా వేసుకోవచ్చు. పాతది మనకు 38 నుంచి 40, 42 బస్తాల వరకు ఉంటుంది. 40 బస్తాల వరకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మంచి అయినా కూడా. ఇది వచ్చేసి మన ఒక నెల ముందుగానే క్రాప్కి వచ్చేస్తుంది.
మందులు కానీ ఎక్కువ దీనికి అవసరం లేదు. హైట్ ఎక్కువ పెరగడం కానీ అలాంటిది ఏం లేదు. మనకు బీపీటీకి సరి సమానంగా గింజ నాణ్యత, అన్నం నాణ్యత బాగుంటుంది. మళ్ళా వచ్చేసి చిక్క చిక్కగా కూడా బీపీటీని పోలి ఉంటుంది. బియ్యం సన్నగా ఉండి పొడవుగా, అన్నం నాణ్యత కూడా మంచిగా ఉంటుంది బీపీటీ లాగా. ఇది వచ్చేసి మనకు ఒక 1 మంత్ ముందే క్రాప్కి వచ్చేస్తుంది. అదైతే మనకు 150 డేస్, ఇది 125 డేస్. దాంట్లో వచ్చేసి మనకు ఎరువులు, పురుగు మందుల పిచికారీ ఎక్కువ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనం సేంద్రియంగా కూడా చేసుకొని అధిక దిగుబడిని సాధించవచ్చు. మంచి అధిక దిగుబడి వస్తుంది, గింజ నాణ్యత బాగుంటుంది, చీడపీడలను తట్టుకుంటుంది. రసాయన ఎరువులు తక్కువ శాతంలో సేంద్రియంగా ఇది చేసి అధిక దిగుబడిని పొందుతున్నాను. దీనివల్ల నాకేంటంటే చాలా సంతోషంగా ఉంది.